టాలీవుడ్లో మిమిక్రీ ఆర్టిస్ట్ మంచి గుర్తింపు తెచ్చింది శివారెడ్డి. కొద్ది రోజుల్లోనే కింగులా వెలుగుతూ పలు ప్రోగ్రామ్స్లో ఇంటర్నేషనల్ ఈవెంట్స్ వరకు కూడా ఎదిగాడు. ఓ ఇంటర్వ్యూలో తన ఫ్రెండ్ వలన డెబ్బై లక్షలు మోసపోయానని చెప్పాడు. శివారెడ్డి కష్టపడి పొదుపు చేసుకున్న డెబ్బై లక్షల సొమ్ముతో ఒక ఇల్లు కానీ లేక మణికొండలో ల్యాండ్ కానీ కొనాలనుకున్నాడు. తన ఆలోచన తన ఫ్రెండ్కు అడిగాడు. ఇద్దరు కలిసి ల్యాండ్స్, హౌజు చూశారు. కానీ శివారెడ్డి ఫ్రెండ్ మాత్రం ఏది కొనకుండా ఏదో ఒక వంక చెప్పి తప్పించేవాడు. అమెరికాలో ఈవెంట్స్కు వెళ్తూ డెబ్బై లక్షలు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే పెట్టి వెళ్ళాడు. కొన్ని నెలల తర్వాత వచ్చి అడిగితే అవసరమైంది ఖర్చు పెట్టాను, తొందరలో ఇస్తానని చెప్పాడు.
మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఎవరిని అడగకండి. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు కొనండి, కోటీశ్వరులు కాండి. ఫ్రెండ్స్ని అడిగితే ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని కొనకుండా చేస్తారు. మేము మీ ఎదుగుదలను వాళ్ళు అడ్డుకుంటారు. అందుకనే భూమిని నమ్ముకోండి, కొనండి, కోటీశ్వరులు కండి.